నంద్యాల పద్మావతి నగర్లోని ఐకాన్ సంతాన సాఫల్య కేంద్ర ప్రథమ వార్షికోత్సవం నిర్వహించారు. నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని ఐకాన్ సంతాన సాఫల్య కేంద్ర ప్రథమ వార్షికోత్సవం మంగళవారం నిర్వహించారు. ఇందులో భాగంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగింది. బాధితులకు ఉచిత ఓపీ, స్త్రీలకు ఉచిత స్కాన్, ఉచిత వీర్య కణాల పరీక్ష నిర్వహించారు. వైద్యులు కాత్యా, రజనీదేవి, తనూజ మాట్లాడుతూ పట్టణాలలో కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమ ఆసుపత్రి నందు ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ, టెసా మరియు PESA, P C O D, laparoscopy, hysteroscopy, donor egg, donor sperm, male infertility ప్రత్యేకతలు ఉన్నట్లు తెలిపారు.
ఈ సంవత్సర కాలంలో మేము రకరకాల పేషెంట్స్ని చూడ్డానికి అవకాశం దొరికింది. ఆ, వేరే హాస్పిటల్స్లో లేదు వేరే ఐవీఎఫ్ సెంటర్స్లో సక్సెస్ కాని కేసెస్ కూడా మేము డీల్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మేము గర్వంగా ఏం చెప్తున్నామంటే, ఆ పేషెంట్స్కి కూడా మేము కొంతమందికి సక్సెస్ ఇవ్వగలిగాము. టోటల్గా ఐవీఎఫ్ ఇక్సీ పద్ధతి చేస్తున్న పేషెంట్స్కి మేము sixty to seventy percent success ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. ఆమ్, ఇంకా ఇలానే ఎంతోమంది పేషెంట్స్కి, ఎంతోమంది సంతానం లేని దంపతులకి మా ఐకాన్ ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్ ద్వారా సాయం చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసే దాంట్లో దేవుడు మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మగవారిలో అన్ని రకాల సంతానలేమి సమస్యలకు అత్యాధునిక ట్రీట్మెంట్ చేస్తున్నట్లు తెలిపారు. నంద్యాల జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
మా ఐకాన్ ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్లో సిటీస్లో ఉండే ఐవీఎఫ్ సెంటర్స్కి ఈక్వల్గా ఉండే ఎక్విప్మెంట్ అంతా మా దగ్గర అవైలబుల్ ఉంది. అండ్ మేము ఐవీఎఫ్, ఐసిఎస్ఐ అంటే ఇక్సీ ట్రీట్మెంటు, ఇంకా అజూస్పర్మియా అంటే వీర్యకణాలు పూర్తిగా లేని పేషెంట్స్కి టీసా ట్రీట్మెంటు, ఇంకా పీసీఓడి వాళ్ళకి లాప్రోస్కోపీ ద్వారా క్లియర్ చేయడము, ఇంకా పీసీఓడి వాళ్ళకి లాప్రోస్కోపీ లేకుండా కూడా మెడికల్ ట్రీట్మెంట్లో ప్రెగ్నెన్సీ రావడానికి ట్రీట్మెంటు, ఇంకా లాప్రోస్కోపీలో మనకి ఫైబ్రాయిడ్స్ తీసి ప్రెగ్నెన్సీకి హెల్ప్ చే హెల్ప్ చేసే లాప్రోస్కోపీ పద్ధతులు, ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఐయుఐ డోనర్ ఉంది, డోనర్ ఎగ్, డోనర్ స్పర్మ్ చేసే ఫెసిలిటీ అండ్ పర్మిషన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. సంతానలేమి సమస్యకు కావాల్సిన అన్ని అడ్వాన్స్డ్ పద్ధతులు మన ఐవీఎఫ్ ఐకాన్ ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్లో అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ఇక్సీ ట్రీట్మెంట్ చేసిన తర్వాత చేయవలసిన ఎంబ్రియోస్కి చేయవలసిన జెనెటిక్ టెస్ట్ అంటే పీజీడీ పద్ధతి కూడా మన హాస్పిటల్లో అవైలబుల్గా ఉంది. ఈ ఫెసిలిటీని నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకొని సమస్యను క్లియర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.